హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome back to one more blog. Me Rajeswari Krishna 1910. ఏంటి అందరూ బాగున్నారు కదా? హోప్ నేను కూడా చాలా బాగున్నా. నా వీడియో చేస్తున్న ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలి. ఈ రోజు వీడియో అయితే కనుక నిజంగా చెప్తున్నా చాలా బాగుంటుంది. I mean ఏంటంటే 2 డేస్ నుంచి అనేది నేను వీడియో మీకు అప్లోడ్ చేయలేదు కదా, అదేంటన్నది మీకు విషయం తెలియాలి అంటే కనుక ఈ రోజు వీడియో అనేది మీకు కంటిన్యూ చేయండి. తప్పకుండా మీకు కంటెంట్ అనేది నచ్చుతుంది. తప్పకుండా ఒక లైక్ అనేది ఇచ్చేసేయండి. ఈ రోజైతే శనివారం కదండి, ఎర్లీ మార్నింగ్ చక్కగా నేను 4:30కి అనేది లేచాను. చక్కగా ఇల్లు శుభ్రాలు అవి చేసేసుకున్న తర్వాత మనకి ప్రతి శనివారము నేను 8 వారాలు అనేవి చేసుకుని చక్కగా ఫినిష్ చేసుకున్నాను. కానీ తప్పకుండా మళ్ళీ ప్రతి శనివారం మనం పిండి దీపం పెట్టుకుని వెంకన్న నామాలు ఉంటాయి కదండి, గోవింద నామాలు చదువుకుంటాను. కానీ కొంచెం పూజ అనేది చక్కగా సర్దుకుని అన్నీ కూడా చేసుకున్నాను అనమాట. ఇలాగ ఏంటంటే లక్ష్మీదేవికి పాలు అనేవి చక్కగా పెడదాము, కొంచెం బెల్లము పాలు పెట్టేసాం అనుకోండి, ఒక ఫ్రూట్స్ అరటిపళ్ళు కానీ ఏమైనా పెట్టేస్తే కొంచెం మనకి నైవేద్యం అనేది <laughs> అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే కనుక అమ్మవారికి అయితే లక్ష్మీదేవికి ప్రతిరోజు చిన్ని గ్లాస్తో పాలు అనేవి పెట్టుకుంటాను. ఇక వచ్చేసి ప్రశాంతంగా మనం పూజ చేసుకోవాలనుకోండి, ముందుగా వచ్చేసి ఇంట్లో మనకి మా వారికి అయితే నేను టీ అనేది పెట్టేద్దామని చెప్పేసి టీ కూడా పెట్టేస్తాను. ఇప్పుడైతే కనుక మ్యాక్సిమం చాలా వరకు మనకి వంటగదిలో పని అనేది ఎర్లీ మార్నింగ్ చాలా ఉంటుంది కదండి. సో టీతో మనకి మొదలవుతుంది డే అనేది. తర్వాత ఏంటి టిఫిన్ ఏంటి, మనకి లంచ్కి ఏంటి అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్ మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. ఎందుకంటే తప్పకుండా లంచ్ బాక్స్ పెట్టే వాళ్ళకి మార్నింగ్ మాత్రం తప్పకుండా కుకింగ్ అనేది చేసుకోవాలి కదా. ఈ రోజు అయితే కనుక నేను మా వారికి టిఫిన్ చేసిన తర్వాత బాక్స్ పెట్టేసిన తర్వాత నేను ఆఫ్టర్నూన్ అనేది నేను క్యాంప్ అనేది ఉంది నాకు, I mean వెళ్ళాలి కదా, ఎక్కడికి వెళ్తాను ఎందుకు వెళ్తున్నాను అన్నది మీకు నేను ముందుగా అనేది క్లూ ఇవ్వట్లేదు. మీరు తప్పకుండా వీడియో చూస్తే కనుక మీరు ఫాలో అవ్వండి, మీకు తెలుస్తుంది అనమాట ఎక్కడికి వెళ్తున్నాను ఏంటన్నది చూపిస్తాను మీకు. తప్పకుండా ఈరోజు వీడియో అనేది మీ అందరికీ నచ్చుతుంది. ముందుగా ఏంటంటే దీపం పెట్టుకున్న తర్వాత నేను కొంచెం అమ్మవారికి అయితే పాలు అనేది సమర్పించుకుంటానులేండి. తర్వాత ఏంటంటే మా వారు వచ్చేసి చక్కగా ఈరోజు మాకు స్వీట్స్ అనేది తీసుకొచ్చారు. మాకంటే మాకు కాదులేండి, నేను ఈరోజు క్యాంప్ వెళ్తా అన్నాను కదా, అక్కడికైతే కనుక మా బావగారి గారు అమ్మాయి అయితే కనుక ప్రెగ్నెంట్ కదా, చక్కగా స్వీట్స్ అనేది పట్టుకెళ్ళాలి చక్కగా అని చెప్పేసి నేను పూతరేకులు అయితే కనుక ఒక 5-6 బాక్సులు అనేది తెప్పించుకున్నాను లేండి. మ్యాక్సిమం ఒక 8 బాక్సులు తెప్పించుకున్నాను. కానీ ఒక్కొక్కరికి ఎవరెవరికి ఇవ్వాలి అన్నది ఒక్కొక్కరికి ఇచ్చేసాను అనమాట. ఒకరైతే తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకైతే ఒక బాక్స్ అనేది పంపించేశాను. ఇంకొక 5 బాక్సులు అయితే మా తోటికోడలు గారి పాపకు అనేది తీసుకెళ్దామని చెప్పేసి ఇవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. నిజంగా చెప్తున్నా, అన్ని స్వీట్ల కంటే the best ఏంటంటే పూతరేకులు అనే చెప్పొచ్చు. మనం ఎన్ని తిన్నా కానీ మనకి చాలా ఇంకా తినాలని అనిపిస్తూ ఉంటుంది, మొహం అనేది మొత్తది కదండి. నాకైతే కనుక పూతరేకులు చాలా ఇష్టం అనమాట. అంతేకాదండి, మనకి నెయ్యితో పాటు డ్రై ఫ్రూట్స్తో పాటు మంచి క్వాలిటీ అనేది వాడతారు కాబట్టి తప్పకుండా పూతరేకులు అనేవి ఎన్ని తిన్నా హానికరం కాదనుకుంటాను. చక్కగా ముందుగా అయితే కనుక నేను అక్కడ వంట చేసుకుంటూ చక్కగా ఇక్కడైతే దీపం అనేది చక్కగా పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకు ఎర్లీ మార్నింగ్ చాలా పని ఉంటుంది. తెల్లవారుజాము దీపం పెట్టేసుకున్నాం అనుకోండి, అమ్మయ్య అయిపోయింది అనుకుంటాము. కానీ కొంచెం వెలుతురు వచ్చిందంటే చూడండి, అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడైతే మన పూజ అనేది చేసుకోవాలన్నమాట. చక్కగా నేను రైస్ అనేది అక్కడ పెట్టేసి నేను ఇప్పుడు దేవుడికి అనేది చక్కగా ధూపం దీపం అన్నీ చూపించేశాను. ఈ రోజు ఏంటంటే మనం ఇంటి దగ్గర ఉన్నాం అనుకోండి, ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి టైం అనేది ఉంటుంది. మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే కనుక ఆ రోజైతే కొంచెం హడావిడి అనిపిస్తుంది కదండి. ఈ రోజు అయితే కనుక నేను ఫాస్ట్గానే పూజ అనేది ఫినిష్ చేస్తానండి. ఇక వచ్చేసి మధ్యాహ్నం మనం ఒక 1:30 అట్లా టైం అనేది మనకి బయటకు వెళ్ళాలి కదా, I mean క్యాంప్కి వెళ్ళాలి కదా అని చెప్పి ఇవన్నీ సర్దుకుంటున్నానులేండి. మా వారైతే కనుక 1:30 కల్లా నువ్వు రెడీ అయిపో, నేను వచ్చి మళ్ళీ వచ్చి నిన్ను పిక్ చేసుకుని స్టేషన్, I mean railway station తీసుకెళ్తానని చెప్పారు. ఇక వచ్చేసి చూడండి, పని అయితే కనుక చాలా వరకు అయిపోయింది. ఒక 5-6 బాక్సులు అనేవి నేను పెట్టుకుంటున్నాను, బ్యాగ్లో పెట్టుకుంటున్నాను. ఒక బాక్స్ ఏమో తెలిసిన వాళ్ళకి ఇచ్చేసాములేండి. ఇంకొక బాక్స్ అనేది ఇంట్లో పెట్టుకుంటే మనం చక్కగా తినొచ్చు కదా. ప్రతి ఒక్కరూ ఇష్టపడే స్వీట్ అనే చెప్పొచ్చు. పూతరేకులు అయితే చాలా బాగుంటాయండి. నెయ్యి అనేది చాలా బాగా, I mean మన సొంతంగా తయారు చేసుకున్నది అనుకోండి, చాలా టేస్టీగానే ఉంటుంది, మంచి క్వాలిటీ అనేది ఉంటుంది కదా. అలా అయితే మా వారైతే చక్కగా ఇవన్నీ తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి. అవి తింటుంటే నోట్లో పెట్టుకోగానే <laughs> కరిగిపోతున్నాయి అనమాట. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇకైతే కనుక 1:30 అట్లా అయిపోయింది టైము. ఇవన్నీ కూడా నేను మొత్తం బ్యాగ్లో పెట్టేసుకుందామని చెప్పేసి మా వారైతే వచ్చేసారులేండి. ఆయన అయితే చక్కగా మ్యాక్సిమం బాక్స్ అనేది పట్టుకెళ్లారు, కానీ మళ్ళీ ఇంటికి వచ్చేయడంతో చక్కగా ఇంటి దగ్గర తినేస్తున్నారులేండి. నేనైతే ఇవన్నీ సర్దుకుంటున్నాను. టైం అనేది అయిపోతుంది అన్న ఒక చిన్న టెన్షన్ అనేది ఉంటుంది కదండి మనకి. ఎంతసేపు పని చేసుకున్నా సరే మనకి దగ్గరగా టైం అనేది దగ్గరికి వచ్చేసరికి చాలా హడావిడి అయిపోతుంది కదా. అట్లా వచ్చి నేనైతే తప్పకుండా వన్ డే అనేది ఉంటాం కదా అని చెప్పేసి ఒక 2 సారీస్ అనేవి పెట్టుకున్నానులేండి. ఇప్పుడైతే కనుక మా పెద్ద తోటికోళ్ళ గారు వాళ్ళు కూడా అటు నుంచి పిఠాపురం నుంచి వస్తాను అని చెప్పేసి చక్కగా ఫోన్ అనేది చేశారు. వాళ్ళైతే అక్కడి నుంచి వస్తున్నారు, నేనైతే ఇక్కడి నుంచి మనం ట్రైన్ అనేది ఎక్కేద్దామని చెప్పేసి ఇవన్నీ మా వారితో చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఇవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. నిజంగా ఇవైతే కనుక ఎంత తేలికగా అనిపించాయంటే బ్యాగ్ అనేది బరువే అనిపించలేదు, చాలా తేలికగా అనిపించాయి. పూతరేకులు నిజంగా చాలా మంచి స్వీట్ అనేది చెప్పొచ్చు అనమాట. నేనైతే మ్యాక్సిమం ఎక్కువగా ఫస్ట్ అయితే ప్రెగ్నెంట్ వాళ్ళకైతే కనుక తప్పకుండా పూతరేకులు అనేవి తీసుకెళ్తానులేండి. ఎందుకంటే ఇది పెట్టడానికి బాగుంటుంది, పంచిపెట్టుకోవడానికి కూడా కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి పూతరేకులు అయితే చాలా వరకు మేము ఇంట్లో కూడా తెచ్చుకుంటాము. అంతేకాకుండా పెట్టడానికి కూడా నాకైతే చాలా ఇష్టపడుతూ ఉంటాను. ఇక వచ్చేసి బ్యాగ్ అయితే సర్దిస్తున్నాను చూడండి. మా వారైతే టైం అయిపోతుంది రా తొందరగా అని చెప్పేసి మా వారు కూడా కొంచెం హడావుడి పెడుతున్నారులేండి. ఇకైతే ముందుగా ఏంటంటే ఇప్పుడు నేను వచ్చేసి ఒక్కదాన్ని వెళ్తున్నాను. తర్వాత నైట్ చాలా టైం అయిపోతుంది అనమాట అక్కడికి వెళ్ళేసరికి. అది నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటన్నది మీకు వీడియో ద్వారానే నేను చూపిస్తానమాట. ముందుగా చెప్పామనుకోండి థ్రిల్ అనేది ఉండదు కదా అని చెప్పి మీకైతే కనుక కొంచెం సస్పెన్స్లోనే పెడుతున్నాను అనమాట. ఇక వచ్చేసి 1B1 box అనేది మాత్రం ఇంటి దగ్గర స్టోర్ చేసి పెట్టుకుంటున్నానులేండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు తింటాం కదా, పూతరేకు అనేసరికి అందరు ఇష్టపడతారు. సో నేనైతే కనుక ఈ బాక్స్ అనేది పెట్టుకున్నాను ఇంటి దగ్గర మా వారు తినొచ్చు అని చెప్పేసి. ఇక వచ్చేసి పని అనేది మొత్తం అయిపోయిందిలేండి. కానీ ఎందుకో వెళ్ళే హడావుల్లోనో లేక మనం బయటకు వెళ్ళాలనుకోండి కొంచెం సరదాగాను అనిపిస్తుంది, కొంచెం హడావుడిగాను ఉంటుంది కదా. కానీ లంచ్ అనేది సరిగ్గా తినకపోవడంతో రైస్ అనేది ఉండిపోయింది అని చెప్పి కుక్కను పిలుస్తున్నాను చూడండి. కుక్క పిలిచి కుక్కకైతే పెట్టేస్తున్నాను. అస్సలు తినాలనే హడావుడిలో ఏంటో కొంచెం నెగ్లెక్ట్ చేశాను అనమాట. ఇక వచ్చేసి అన్నం అయితే కుక్క పెట్టేశాను. ఇప్పుడు వచ్చి చూడండి బయటకు అనేది ట్రైన్ అనేది వచ్చేస్తుంది, సింహాద్రికి మనం వెళ్ళాలి అని చెప్పేసి మా వారైతే చాలా హడావుడి పెడుతున్నారనమాట. ఇప్పుడైతే ఏం పెట్టుకోవాలి ఏం అనేసి మనీ ఏంటి టికెట్స్ ఏంటి ఇవన్నీ కూడా మా వారితో చెప్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఫైనల్గా ఏంటంటే అండి తప్పకుండా మనం ఎక్కడికి వెళ్ళినా థైరాయిడ్ ట్యాబ్లెట్ పెట్టుకోవాలి. సో అంతేకాకుండా ట్యాబ్లెట్స్ కూడా చాలా వరకు ముందుగా ఇంపార్టెంట్గా పెట్టుకోవాలి కదా అని చెప్పి హడావుడిగానే అవన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. చాలా అంటే ఈ రోజే మనం వెళ్ళడము మళ్ళీ రేపు వెంటనే వచ్చేయడం కదా, పెద్ద లగేజ్ అనేది ఉండదు. సో తప్పకుండా ట్యాబ్లెట్స్ అనేవి పెట్టుకోవాలి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ తప్పకుండా మనం థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా అన్న ఉద్దేశంతో నేనైతే ట్యాబ్లెట్లు చూసుకుంటున్నాను. ఇంకా ఏమేమి పెట్టుకోవాలి అన్నవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట. నిజంగా మన వాళ్ళు మన అత్తింటి వాళ్ళకి ఇంటికి వెళ్తున్నామంటే చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. అంతేకాకుండా మనందరూ కలిసి I mean మా తోటికోళ్ళు మేమందరూ కూడా చక్కగా ఈరోజు ట్రైన్లో వెళ్తాము అంటే ఏదో తెలియని హ్యాపీనెస్ ఉంటుంది కదండి. చక్కగా ఈ వంకన అందరూ చక్కగా కలిసి ఉండొచ్చు, మాట్లాడుకోవచ్చు, అప్పుడప్పుడు కలుసుకుంటూ ఉంటాము. మళ్ళీ మన ఇంటికి వచ్చేయడము, మన బాధలు మన కష్టాలు ఇవే కదా. అలా చూస్తే చక్కగా నేనైతే కనుక ఇవన్నీ మొత్తం మ్యాక్సిమం అన్ని బ్యాగ్ అనేది చాలా సింపుల్గా పెట్టుకున్నాంలే. ఎందుకంటే పూతరేకులు అనేవి చాలా తేలికగానే ఉంటాయి. ప్లస్ ఏంటంటే సారీ అనేది ఒక 2 సారీస్ అనేవి పెట్టుకున్నాం అంతేలేండి. ఎందుకంటే ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళొచ్చు, మనం ఏదైనా చూద్దామన్న ఉద్దేశంతో అయితే కనుక చాలా తక్కువగానే బ్యాగ్ అనేది సర్దుకున్నాను. ఇక చూడండి రైల్వే స్టేషన్కి అనేది మా వారు తీసుకొస్తున్నారనమాట. ఇక్కడ ఏంటంటే కొన్ని ట్యాబ్లెట్స్ మర్చిపోయానని చెప్పేసి అనగానే మా వారైతే మళ్ళీ పాపం వెనక్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ అన్నీ తీసుకొచ్చి టికెట్స్ ఏంటి ఇవన్నీ కూడా మొత్తం ఇవన్నీ నాకు అన్నీ తీసి అన్నీ ఇస్తున్నారనమాట. ఇది వచ్చేసి తుని రైల్వే స్టేషన్ అండి. తప్పకుండా ఇక్కడ చాలా ఎంత రద్దీగా ఉంటుందంటే తప్పకుండా టికెట్స్ అనేవి తీసుకున్నాము. అక్కడ వైజాగ్ వరకు మనం టికెట్ తీసుకున్నాం అనుకోండి ట్రైన్ కదా, అక్కడి నుంచి అయితే బస్ అవైలబుల్గా ఉంటుంది అని చెప్పేసి అన్నీ చెప్తున్నారు. ఇగో ఇవైతే టికెట్, ఇవి వచ్చేసి మనకు మందులు, ఇవన్నీ కూడా చూడండి ఆయన ఎంతో చాలా జాగ్రత్తగా కేర్ తీసుకుంటున్నారనమాట. ఇప్పుడైతే ఇంక 1:30 బిలో అయితే కనుక టైం అనేది అయిపోతుంది అనమాట. ఇప్పుడు సింహాద్రికి మనం రీచ్ అవ్వాలి కదా అని చెప్పేసి ఇవన్నీ కూడా నేను పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మాకైతే కనుక నేనైతే ఇక్కడ తునిలో ఎక్కుతున్నాను అనమాట. మా వారైతే చూడండి లోపలికి అనేది ప్లాట్ఫామ్ టికెట్ తీసుకుని, మా వదిన ఉంది కదా చక్కగా మా వదినతో కూడా మాట్లాడతానని చెప్పేసి ప్లాట్ఫామ్ టికెట్ అనేది తీసుకున్నారనమాట. అలా వెళ్తూ ఉంటే చక్కగా ట్రైన్ అనేది కూడా అనౌన్స్ చేసేసారు. చాలా ఫాస్ట్గా, ఫాస్ట్ ఫాస్ట్ అనమాట. చాలా తొందరగా అయిపోతుంది టైం అనేది. ఇక వచ్చేసి మేము కొద్దిసేపు ఒక్క 5 minutes wait చేసేసరికి ఇక సింహాద్రి అనేది వచ్చేసిందిలేండి. ఇప్పుడైతే కనుక మనం అటు సైడ్ వెళ్ళాలి కదా అని చెప్పేసి మేమైతే కనుక చూడండి లిఫ్ట్ అనేది ఎక్కుతున్నాము. కొంతమంది వచ్చి ఇక్కడ అయితే కనుక చాలామంది టికెట్స్ అనేవి తీసుకుంటలేదు అని చెప్పేసి టీసీగా చూడండి స్పెషల్గా మా వారితో చెప్తున్నారు. చాలా ఏడిపించేస్తున్నారు, టికెట్స్ తీసుకోవట్లేదు సార్ అలాగే ఇలాగని చెప్పి మా వారికి అయితే ఇవన్నీ చెప్తుంటే నేను చూడండి ఎలా అబ్జర్వ్ చేస్తున్నారు. పాపం ఆయన చాలా ఇబ్బంది పడుతున్నారనమాట. చాలా ఏడిపించేస్తున్నారండి, టికెట్లు తీసుకోవట్లేదు అలా ఇలా అని చెప్పేసి అన్నీ చెప్తుంటే కొంచెం అంటే ఈ పాపం ఆయన బాధలు చూస్తుంటే కొంచెం నవ్వొచ్చింది అనమాట. ఇప్పుడైతే కనుక టికెట్స్ తీయకపోతే ఏం ఊరుకోవట్లేదు, ఇదివరకట్లాగా బాగా చాలా కండిషన్స్ వచ్చేసాయి, అన్నీ చెక్ చేస్తున్నారని చెప్పేసి మా వారైతే చెప్తున్నారనమాట. ఇదండి ఇప్పుడైతే నేను వైజాగ్ అనేది వెళ్తున్నాం కదా, ఇప్పుడు రేపటి వీడియో అయితే కనుక చాలా బాగుంటుంది. నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటి అన్నది మీకు రేపటి వీడియోలో చూపిస్తాను. See you, bye.